నేను సవాలుకి ఒప్పుకుంటున్నాను.
అద్భుతం! ఒక విషయం గుర్తుంచుకో, ఈ తలుపు తెరుచుకోనంత వరకు నీకు నీళ్లు లభించవు, అలాగే భోజనం కూడా.
గురుగురు, ఇది చూస్తే మీకేమనిపిస్తుంది?
ఏంటిది సునకమా?
ఖచ్చితంగా వీళ్ళకి నా పన్నాగం గురించి తెలిసిపోయి ఉంటుంది. నేను ఏదో ఒకటి చెయ్యాలి.
ఇప్పుడే చెప్తాను మీ పని. నేను మీ అంతు తేలుస్తాను రా మూర్ఖులారా, వెధవల్లారా. చంపేస్తాను, చంపేస్తాను, మిమ్మల్ని చంపేస్తాను. ఇంకేదో చెప్పాలనుకుంటున్నారా? ఏం చెప్పాలనుకుంటున్నారు? ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నారా? సరే అయితే చెప్పండి. నేను మీ కట్లు విప్పుతాను.
బుజ్జి! నోరు మూసి ఉన్నప్పుడే ఏదేదో మాట్లాడుతున్నారు. కట్లు విప్పితే అపశకునంగా ఇంకేం మాట్లాడతారో ఎవరికీ తెలీదు. కపటులారా, మూర్ఖులారా, నా సమక్షంలోనే నా తమ్ముడికి ఈ గతి పట్టింది. వీళ్ల నోళ్లతో పాటుగా వీళ్ళని కూడా గదిలో బంధించేయడం మంచిది. పదండి, పదండి. వీళ్ళకి బుద్ధి చెప్పేంత వరకు నువ్వు వీళ్ళని గదిలో నుండి బయటికి రానివ్వకు.
సరిగ్గా చెప్పావన్నయ్య. ఇప్పుడు చావండ్రా లోపల గాడిదలారా.
ఇక వీళ్ళు శాశ్వతంగా బందీలైపోయినట్టే. ఇక నువ్వు వీళ్ళకి సేవలు చేయాల్సిన అవసరం ఉండదు. నువ్వు వెళ్ళి సుధామాసలు ఏం చేస్తున్నాడో తెలుసుకొనిరా.
అన్నయ్య, నేనైతే అన్ని సామాన్లు రాసేశాను. ఏవైతే కావాలో అవి, ఏవైతే ఎప్పటికీ అవసరం లేదో అవి కూడా. మీరు కూడా 2-3 పెద్ద వస్తువుల్ని చేర్చండి సూచికలు. ఇదిగోండి.
బుజ్జి, నేను నీ ప్రతి వస్తువులో ఆర్యభట్ట ఆవిష్కరించిన 0 0ని చేరుస్తాను.
సున్నానా?
ఆ 0. నువ్వు ప్రతి ఒక్క వస్తువు సంఖ్యలో 0ని చేర్చేయి.
ప్రతి వస్తువులోనా?
బుజ్జి, నువ్వు చేర్చు, కంగారు పడకు. అన్నాచార్యులు నేనున్నాను కదా.
నేను మిమ్మల్ని అడగొచ్చా, మీరు దేనికి సూచిక తయారు చేస్తున్నారు?
ఇది నీకు అర్థం కాదు. పెద్ద హోమానికి సూచిక సిద్ధమవుతోంది.
నాకు అర్థమైపోయింది. మీరిద్దరూ మహారాజుని దోచుకోవడానికి సూచిక సిద్ధం చేస్తున్నారు.
ఏమన్నావు?
లేదు, నా ఉద్దేశం ఏంటంటే ఈ సూచికలోని సామాన్లు మహారాజు నుండి తీసుకోవాలంటే మీరు వెంటనే బయలుదేరాల్సి ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మహారాజు గారు రేపు విజయనగరం నుండి బయటికి వెళ్తున్నారు కదా, అందుకే.
మహారాజు ఎక్కడికి వెళ్తున్నారో అనే విషయం కూడా వీడికి చెప్పడం మొదలుపెట్టేశారా? అంటే ఇతను మహారాజు నమ్మకాన్ని గెలుచుకున్నాడు. పోనీలే, మంచిదే.
అంటే సుధామ చెప్పేది నిజమే. మనం వెంటనే బయలుదేరడం మంచిది.
అవునన్నయ్య, పదండి.
కృష్ణదేవరాయ, నీ ఆఖరి శ్వాసని లెక్కబెట్టడం మొదలు పెట్టుకో. ఏమిటో నాకన్నీ ఒకేలాగా కనిపించి చస్తున్నాయి. నేను ఎక్కడికి వెళ్ళాలో, ఎవరు నాకు సహాయం చేస్తారో, ఎవరు అపకారం తలపెడతారో ఏమీ అర్థం కావడం లేదు. శారదా, నీకేమన్నా సంకేతం లభిస్తుందేమో నాకు వెంటనే చెప్పు.
కానీ నేను ఎలా చూడాలి? నాకేమీ కనిపించడం లేదు. అంతా చీకటిగా ఉంది.
అయ్యో, ఆగు!
ఇప్పుడు కనిపిస్తుంది.
కళ్ళకున్న గంతలు నేను తీసేశాను. నువ్వు నీ బుర్రకున్న గంతలు తీసేసి జాగ్రత్తగా ఒకసారి చూసి చెప్పు. ముందు ఏ పెట్టెని తెరవాలి, ఎలా తెరవాలో చెప్పు. ఏదైనా ఉపాయం అంటే ఆలోచించు.
వీళ్ళకి వీళ్ళు పెట్టిన వస్తువులే దొరకవు, ఇక ఉపాయం ఎలా దొరుకుతుంది నాన్న?
పెట్టెనా? కానీ నాకు ఇక్కడ అసలు ఏ పెట్ట కనిపించడం లేదు.
అయ్యో, పైన చూస్తే ఏం కనిపిస్తుంది? ఇక్కడ ఉన్నాయి కదా.
ఓ, ఇంతకీ ఇందులో బంగారు పెట్టె ఏదో చెప్పండి.
నీకు బంగారం వెండి భాష మాత్రమే అర్థమవుతాయి కదా. ముందు నువ్వు ఉపాయం ఆలోచించు. చూసావా, అన్ని తాళాలు ఒకేలా ఉన్నాయి. దౌలత్ ఖాన్ ఏం చెప్పాడు? సరైన క్రమంలో సరైన ఖాన్ని నిద్రలేపాలి అంటే సరైన క్రమంలో సరైన పెట్టెని తెరవాలని. అసలు వీటిని ఎలా తెరవాలి?
నేను కూడా అదే అంటున్నాను. నాకు అసలు ఎటువంటి సంకేతం కనిపించడం లేదు. వీటి మెరుపు మాత్రమే కనిపిస్తోంది.
మెరుపు,
నాన్న, బాగా ఆలోచించండి. శారద బాణాన్ని అంధకారంలో వేసింది, కానీ అది లక్ష్యానికి తగిలే అవకాశం ఉంటుంది.
మెరుపు.
ఇలా చూడు శారదా, అన్ని పెట్టెలు ఒకేలా ఉంటే ఈ బలీఖాన్ అసలు మెరుపు లేకుండా ఉన్నాడు చూడు. అన్ని పెట్టెలకి ఉన్నటువంటి మనులు బాగా మెరుస్తున్నాయి, కానీ దీన్ని మెరవడం లేదు.
ఇదే సూచన నాన్న.
దీని రంగు వెలిసిపోయి ఉంటుంది.
లేదు నాన్న, ఇదే సూచన.
మట్టితో చేసిన తాళం చెవి.
దౌలత్ ఖాన్ చాలా తెలివైనవాడు. తను కావాలనే ఈ మట్టి తాళం చెవి పెట్టాడు. దీన్ని మనం తప్పుడు పెట్టెలో పెడితే విరిగిపోతుందని, అప్పుడు మన దారి శాశ్వతంగా మూసుకుపోతుందని.
అంటే మనం వీటన్నిటిలో కేవలం ఒక పెట్టెను ఎంచుకోవాల్సి ఉంటుంది.
చాలా త్వరగా అర్థం చేసుకున్నాం.
<laughs> నేను చాలా తెలివైందాన్ని కదా.
అరే శారద, నాన్న ఎగతాళి చేస్తున్నారు.
కానీ ఇక్కడ ముఖ్యం ఏమిటంటే మనం తెలుసుకోవాలి ఏ పెట్టె ముందుగా తెరవాలి అని. లేదంటే తాళం చెవి విరిగిపోతుంది. అప్పుడు మనం శాశ్వతంగా ఇక్కడే ఇరుక్కుపోతాం. పద చూద్దాం. ఈ పెట్టె చాలా భారీగా ఉంది. పైగా ఇందులో నుండి ధాతు వాసన వస్తోంది. అంటే తప్పకుండా ఆయుధాలు ఉండుంటాయి.
ఇక ఈ సోనా కాసు నుండి దీనిని కదిలిస్తుంటే నాకు చెంచెమ్మని శబ్దం వినిపిస్తుంది. అలా చూడండి, కన్నంలో నుండి ఏదో మెరుస్తున్నట్టు కనిపిస్తుంది. తప్పకుండా ఇందులో బంగారం, వెండి ఆభూషణాలు ఉండుంటాయి. <laughs>
ఇదిగో ఈ పెట్టెలో నుంచి నాకు పాత కాగితాల వాసన వస్తోంది. ఇందులో ఖచ్చితంగా పుస్తకాలు ఉండుంటాయి. ఈ పెట్టెలో నుంచి భోజనం సుగంధం వస్తోంది. ఇందులో ఆహార పదార్థాలు ఉండుంటాయి.
ఎత్తండి.
అదే నాకు అర్థం కావట్లేదు, ఏ పెట్టెనెత్తాలి?
భోజనం పెట్ట. భగవంతుడా, అందులో భోజనం ఉంది కదా. <laughs>
ఇదేదో తేలిగ్గా ఉంది శారదా.
ఒకవేళ ఉరి కాసులో ఉరి వేసుకోవడానికి తాళలేదు కదా.
భగవంతుడా, ఈ రెండు పెట్టెల్లో అసలు ఏమేమి ఉన్నాయో ఏం అర్థం కావడం లేదు. వీటికి దూరంగా ఉండడమే మంచిది.
ముందు ఆకలి కాసుని తెరవండి, చాలా ఆకలిగా ఉంది నాకు.
లేదు శారదా, నాకు తెలిసినంత వరకు మనం ముందుగా ఈ ఆకలి పెట్టెనే తెరవాల్సి ఉంటుంది. ఇందులో నాకేదో ఖచ్చితంగా మనం బయటపడే ఉపాయం దొరుకుతుందనిపిస్తుంది. కనీసం మనకేదో ఒక సూచన అయితే దొరుకుతుంది.
ఒకవేళ దొరకలేదంటే మీరు తెలివి కాసుని వదిలేసి ఆకలి కాసుని తెరవండి. నాకు బాగా ఆకలిగా ఉంది.
లేకపోతే భాస్కర్ ఆకలితో ఉండిపోతాడు.
శారదకి ఆకలిగా ఉంది నాన్న, తనే తినాలని అనుకుంటుంది, కానీ నా పేరు చెప్పి ఆక్షేపిస్తుంది చూడండి.
నన్ను ఆలోచించుకోనివ్వు శారదా, నేను తొందరపాటులో తప్పుడు నిర్ణయాన్ని తీసుకోలేను కదా. మహారాజు గారి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి.
మీరొక్కసారి గుర్తు చేసుకోండి, వెళ్లే ముందు దౌలత్ ఖాన్ ఏమనన్నాడు? భోజనం లభించదు అని. అందుకే ఆకలి కాసిని తెరవండి, మనకి భోజనం లభిస్తుంది.
ఈ తలుపు తెరుచుకునేంత వరకు మీకు కనీసం నీళ్లు దక్కవు, అలాగే భోజనం కూడా.
ధన్యవాదాలు శారదా, నాకు బాగా గుర్తు చేసావు. ఇప్పుడు నాకు నమ్మకం కలిగింది. ఇక ఇప్పుడు నాకు పూర్తి నమ్మకం వచ్చింది. ముందుగా ఏ పెట్టెని తెరవాలో, తెలివి పెట్టెనా ఆకలి పెట్టెనా అని.
ఆకలి పెట్టా, ఆకలి పెట్టా, ఆకలి పెట్టనే తెరవాలి నువ్వు. నేను అదే కోరుకుంటున్నాను. ఆకలి పెట్టా.
మీరు ఆకలి కాసిని తెరుస్తున్నారు కదా,
తెలివి పెట్టెని. నీకు అర్థం కాలేదు శారదా, కానీ నాకు అర్థమైపోయింది. వెళ్లే ముందు దౌలత్ ఖాన్ భోజనం గురించి మనకి మరీ మరీ చెప్పి వెళ్ళాడు, గుర్తుందా? ఎందుకంటే మనకి భోజనంపై ధ్యాస వెళ్లాలని. అది తన తెలివితేటలు. ఎందుకంటే మనం తప్పుడు పెట్టెని ఎంచుకుంటే బయటికి వెళ్లే దారి ఎప్పటికీ లభించదు కదా. కానీ నా ఉద్దేశం ప్రకారం మనం అన్నిటికంటే ముందు పుస్తకాలున్న పెట్టెనే ఖచ్చితంగా తెరవాల్సి ఉంటుంది. నాకు పూర్తి నమ్మకం ఉంది దీని ద్వారానే బయటికి వెళ్లే మార్గం దొరుకుతుందని.
ఏమైనా దొరికిందా?
అయ్యో, ఇందులో అయితే కేవలం కొన్ని పుస్తకాలు అలాగే శ్వేతపత్రాలు ఉన్నాయి, ఇంకేం లేవు.
చెప్పాను, నేను చెప్పాను కదా ఆకలి కాసిని తెరవమని. ఇప్పుడు ఈ పుస్తకాలు తింటామా మనం?
ఆ తినొచ్చు. భోజనంతో కడుపులో ఆకలి తీరుతుంది, పుస్తకాల వల్ల బుర్రలోని ఆకలి తీరుతుంది. ఏమంటావు భాస్కర్? చూడు చూడు, భాస్కర్ కూడా అవుననే అంటున్నాడు.
అమ్మ జగన్మాత, ఈయనకి కాస్త తెలివిని ప్రసాదించు. ఇక్కడ మా ప్రాణాలు ప్రమాదంలో ఉంటే వీరికి జ్ఞానం కావాల్సి వచ్చింది చూడు.
నేను వీలైనంత త్వరగా ఏదో ఒకటి చెయ్యాలి. అక్కడ నకిలీ రామ ఏం పన్నాగాలు పన్నుతున్నాడో.
నేను మహారాజు వద్ద ఎలా నడుచుకుంటానంటే వారు వీళ్ళిద్దరినీ వదిలేసి నన్ను మాత్రమే మెచ్చుకుంటారు.
ఈసారి నేను ఎలా ఎత్తు వేస్తానంటే ఒకేసారి నేను ధనంతో సంపన్నుణ్ణైపోతాను.
ఇవాళ ఏది ఏమైనా నేను అనుకున్న పని పూర్తి చేసి తీరుతాను. ఈ మహారాజుని అంతం చేస్తాను.
ఆగండి, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, మహారాజు విశ్రాంతి తీసుకుంటున్నారు.
మాకు అన్నాచార్యులైన శ్రీ అన్నాచార్యులనే మీరు ఆపుతున్నారా?
అయితే
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు గురువర్యా.
ఆ పెద్ద మహారాణి, చిన్న మహారాణి, మీరు నాకు అన్నగారు.
ప్రణామాలు.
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 మీరు మొదటిసారిగా విజయనగరానికి వచ్చారు, అందుకని మీరు నేను తయారు చేసిన బెల్లమన్నం పాయసాన్ని రుచి చూడాలి.
ఆహాహాహా, ఆహాహాహా, తప్పకుండా.
లేదు,
తీసుకోండి,
వద్దు, నా ఉద్దేశం ఏంటంటే అన్నయ్య తీపి తినకూడదు.
నువ్వేమంటున్నావు బుజ్జి? నాకు కారం తింటేనే పడదు, తీపి అంటే నాకు చాలా ఇష్టం.
ఇదిగో తీసుకోండి.
నువ్వు ఎంత ఆపినా ఆగట్లేదన్నయ్యా, ఇక నీ పని అయిపోయినట్టే అన్నయ్యా. అన్నయ్య మింగి తీరాల్సిందే, లేకపోతే సమస్య పెద్దదవుతుంది. మింగే మింగే మింగే.
బుజ్జి, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, వైద్యులు నేను తీపి తినకూడదని గట్టిగా చెప్పారు, అందుకే నువ్వు నన్ను ఆపావు కదా.
లేదు లేదు లేదు, నేను ఈ పాయసాన్ని ఆయుర్వేద మూలికలతో తయారు చేశాను. ఏ వ్యాధి ఉన్నవారైనా దీన్ని తినొచ్చు. తీసుకోండి, మీరు దీన్ని ఆనందంగా తినండి, చాలా రుచిగా ఉంది. తినండి తినండి.
శుభవార్త హుజూర్, శుభవార్త. ఒకవేళ మీరు సవాల్లో ఓడిపోయినా కూడా మీకు ఎటువంటి సమస్య ఉండదు.
ఏం మాట్లాడుతున్నావు తమా?
అవును హుజూర్, మీ సుధామాకి తొందర ఎక్కువ.
త్వరగా చెప్పు, ఏం జరిగిందో.
అరే, ఇతను ఇవాళే కృష్ణదేవరాయల్ని అంతం చేయడానికి బయలుదేరాడు. ఒకవేళ రేపు ఉదయం పండిత రామకృష్ణ మిమ్మల్ని గనక సవాల్లో ఓడించి వెళ్ళినా కూడా అప్పుడు కృష్ణదేవరాయలను చంపిన ఆరోపణ తిన్నగా అతని మీదే పడుతుంది. ఇప్పుడిక గెలుపైనా మీకే లాభం, అలాగే ఓటమైనా మీకే లాభం.
విన్నారా? విన్నారా మీరు? సుధామ మహారాజు గారిని చంపడానికి వెళ్ళాడు.
అసలు నువ్వేమనుకున్నావు? ఒక్క తాళం దొరికితే రామ బయటకు వచ్చేస్తాడానా? తర్వాతి పొడుపు కథ పరిష్కరించడం కాదు, అసలు అది ఎక్కడుందో తెలుసుకోవటం అసాధ్యమవుతుంది.
ఖచ్చితంగా ఈ పుస్తకాల్లో ఏదో ఉంటుంది. ఇదిగో, ఈ పుస్తకాన్ని ఇంతకు ముందే తెరిచారు.
అతను వెతుకుతూనే ఉంటాడు, కానీ అతనికి ఏవీ దొరకవు.
ఇందులో ఏదో రాసుంది. శారదా, ఇలా చూడు, ఇక్కడ కొన్ని పదాలని చెరిపేసే ప్రయత్నం కూడా చేశారు. ఖచ్చితంగా ఈ పదాలలోనే తాళాన్ని చేరుకునే మార్గం ఉండుంటుంది. దీని అర్థం ఏమై ఉంటుంది? పుస్తకం, పన్నా, దారం, పసుపు, నలుపు, ఎరుపు. ఎర్ర పుస్తకం, పసుపు పుస్తకం, నల్ల నల్ల పుస్తకం, నల్ల పుస్తకం, నల్ల పుస్తకం. ఎర్ర పన్నా, పసుపు పన్నా, ఎర్ర పన్నా, పసుపు పన్నా, ఎర్రదారం, పసుపు దారం. ఈ పుస్తకం ఖాళీగా ఉందేమిటి? పసుపు పన్నా, పసుపు పన్నా దొరికింది. ఇప్పుడు కేవలం ఎర్రదారం దొరికితే సరిపోతుంది. దారం, ఎర్రదారం, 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 ఎర్రదారం.
ఇంకో తాళం.
ఇప్పుడు ఏ పెట్టెను తెరుస్తారు నాన్న?
ఇప్పుడు ఎవరిని లేపుతారు? కనీసం ఈసారైనా మీరు ఆకలి కాసిని తెరవండి, చాలా ఆకలిగా ఉంది.
అవును శారదా, అవును. నేను ఈసారి ఆకలి పెట్టినే తెరుస్తానులే. భోజనం చేయకపోతే ప్రాణాలతో ఉండం కదా, ప్రాణాలతో లేకపోతే బయటికి కూడా వెళ్ళలేము కదా.
పొడుపు కథ దొరకలేదంటే ఇక పెట్టె తెరుచుకోదు కదా.
ఆకలి కాసు ఆకలిని తీరుస్తుంది.
పెట్టెను తెరిచారు హుజూర్.
నాకు కాదు, భాస్కర్కి.
ఇప్పుడు తెరుచుకుందంటే ఇందులో ఏదో ఒకటి దొరికి తీరాలిగా.
ఎత్తండి.
తాళం చెవి దొరికితే కదా ఏమైనా ఎత్తగలిగేది.
నేను చెప్పింది వడ తీసుకోండి అని. తర్వాత మళ్ళీ భోజనం దొరుకుతుందో లేదో ఎవరికి తెలుసు? ఇప్పుడే మీరు కడుపు నిండా తినండి.
ఇందులో ఎటువంటి తాళం చెవి లేదు. ఒకవేళ నేను తప్పు పెట్టి తెరిచానా ఏమిటి? నువ్వు నీ సింహాసనాన్ని వదిలేయాల్సిన సమయం వచ్చింది కృష్ణదేవరాయ.